మాసంలో ఇంటిని ఎప్పుడు శుభ్రం చెయ్యాలి? నెల రోజులు పూజ ఎలా చెయ్యాలి? భార్యాభర్తలు కలవచ్చా? నాన్ వెజ్ తినవచ్చా? మధ్యలో నెలసరి వస్తే ఏం చెయ్యాలి? ఈ శ్రావణ మాసంకి మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? ఒకవేళ శుభ్రం చేసే టైంకి నెలసరి వచ్చినట్లయితే మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చెయ్యాలి? నాన్ వెజ్ తినవచ్చా అనే విషయాల గురించి ఇప్పుడు వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ వరలక్ష్మియై నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే శ్రావణ మాసంలో నెల రోజులు కూడా పూజ ఎలా చేసుకోవాలి? శ్రావణ మాసంలో భార్యాభర్తలు కలవచ్చా? అల్లం వెల్లుల్లి తినవచ్చా? ఈ విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పబోతున్నాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందరూ ఎంతగానో ఎదురు చూసే మాసమే శ్రావణ మాసం. ఎక్కువగా పండుగలు, వ్రతాలు, నోములు, పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు ఇలా ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి ఈ మాసంలో. అందుకని ఈ శ్రావణ మాసం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆడవారికి ఈ శ్రావణ మాసం అంటే ఇంకా ప్రత్యేకమైనది. ఎందుకంటే సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మి దేవి స్వయంగా తమ ఇంటికి ప్రవేశిస్తుందని భక్తుల నమ్మకం. శ్రావణ మాసంలో వ్రతాలు, పూజలు చేసుకోవడం వల్ల తమ ఇంటి సభ్యులు ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, తమ భర్త ఆయుష్ పెరుగుతుందని, అలాగే ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు, అప్పులు, దుఃఖం అనేది లేకుండా ఎప్పుడూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, వాహనాలతో నిండి ఉంటారని నమ్మకంతో ప్రతి స్త్రీ కూడా ఈ శ్రావణ మాసంలో తప్పకుండా వ్రతాలు, నోములు చేపడతారు. అయితే ఇంతటి విశేషమైన శ్రావణ మాసంలో మన ఇంట్లోకి లక్ష్మీదేవి అమ్మవారు ప్రవేశిస్తుందని చెబుతారు. ఈ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అలాగే మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దానికన్నా ముందుగా ఈ 2024వ సంవత్సరంలో మనకి ఈ శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందని తెలుసుకుందాం. ఈ 2024వ సంవత్సరంలో శ్రావణ మాసం ఆగస్టు 5వ తేదీన సోమవారం నుండి ప్రారంభమవుతుంది. అలాగే ఎప్పుడు ముగుస్తుంది అంటే సెప్టెంబర్ 3వ తేదీన మంగళవారంతో ఈ శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. ఈ నెల రోజులు కూడా అమ్మవారిని తమకున్న శక్తి కొలది భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో తప్పకుండా ఆ అమ్మవారి కటాక్షం అనేది మీకు కలుగుతుంది. వరలక్ష్మీదేవి వ్రత కథలోనే ఈ మాసం యొక్క గొప్పతనం తెలుస్తుంది.
ఎంతో భక్తురాలైన చారుమతీదేవికి కలిగిన అదృష్టమే మనకి కూడా కలగాలి అంటే తప్పకుండా అమ్మవారిని పూజించండి. అయితే మనం అమ్మవారిని పూజించడానికి ముందుగానే మన ఇల్లు అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మనం మన ఇల్లు, మన ఇంట్లో ఉండే సభ్యులు, అలా చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. అలా అయితేనే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. శ్రావణ మాసం కోసం మన ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే మనకి శ్రావణ మాసం అనేది ఆగస్టు 5వ తేదీ అంటే సోమవారం నుండి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఇల్లు మొత్తాన్ని అంటే సోమవారం క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. మీ పూజా సామాన్లు, ఇంట్లో బూజు దులపటం ఇలాంటి పనులన్నీ సోమవారం చేసుకోవచ్చు. కానీ ఇలాంటి పనులు మంగళవారం లేదా శుక్రవారాల్లో అస్సలు చెయ్యకూడదు. కాబట్టి ఆ రోజులు తప్పించి మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. కాబట్టి సోమవారం ఇంటి అంతటినీ కూడా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక 6వ తేదీన మంగళవారం వచ్చింది. కాబట్టి ఆ రోజు క్లీనింగ్ లాంటివి ఏమీ పెట్టుకోకండి. ఇక 7వ తేదీన బుధవారం, ఆ రోజు కూడా మీరు క్లీన్ చేసుకోవచ్చు. సోమవారం, బుధవారం లేదా గురువారం క్లీన్ చేసుకున్న తర్వాత ఇక నుంచి మీరు పూజలు అయితే స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనకి మొదటి శుక్రవారం అనేది ఆగస్టు 9వ తేదీన వచ్చింది. కాబట్టి దానికన్నా ముందే ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఇల్లు ఎంతో శుభ్రంగా సువాసనలతో ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీరు ఇల్లు తుడిచే నీటిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును, చిటికెడు పసుపుని వేసి క్లీన్ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మరి నాన్ వెజ్ తినే రోజున ఇంటిని, పూజా మందిరాన్ని క్లీన్ చేసుకోవచ్చా అంటే చేసుకోకూడదు. నాన్ వెజ్ తినకముందే మీరు మీ పూజా మందిరాన్ని, దేవుడి చిత్రపటాలని, అలాగే దేవుడికి సంబంధించిన పూజా సామాగ్రి అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. నాన్ వెజ్ తిన్న తర్వాత మాత్రం ఇవన్నీ కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోవటం కానీ చెయ్యకూడదు. నెక్స్ట్ డే స్నానం చేసిన తర్వాత మాత్రమే ముట్టుకోండి. మీరు వరలక్ష్మి వ్రతానికి ఇంటి అంతటినీ కూడా క్లీన్ చేసుకుని పెట్టుకున్నారు, అలాగే అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకున్నారు. కానీ అంతలోకి మీకు నెలసరి వచ్చే టైం అయింది. మరి ఆ తర్వాత అంటే పీరియడ్స్ టైం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంటిని డీప్ క్లీన్ చేసుకోవాలా అనే డౌట్ కొంతమందికి అయితే ఉంటుంది. అంతా ఇంటినైతే డీప్ క్లీన్ చేయవలసిన అవసరం ఏమీ లేదు.
ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇంతకు ముందే చేశారు కాబట్టి ఇప్పుడు 3 రోజులు స్నానమైన తర్వాత మీరు ఎక్కడైతే తిరిగారో, అంటే ఎక్కడెక్కడ ఏ రూమ్లో ఉన్నారో అన్ని రూముల్లో కూడా మ్యాప్ అది పెట్టేసుకోండి. అవన్నీ కూడా మీరు ఒకసారి వాష్ చేసేసుకోండి. పూజా మందిరంలోకి మీరు ఎలాగో వెళ్ళరు కాబట్టి ఆ పూజా మందిరంలో ఉండే సామాన్లు క్లీన్ చేసుకోవలసిన అవసరం లేదు. అలాగే పసుపు నీటితో ఇంటిని అంతా కూడా శుద్ధి చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువగా వెళ్ళేది కిచెన్లోకి లేదా బెడ్రూమ్లోకి వెళ్తారు కాబట్టి కిచెన్లో ఉన్న వాటిని క్లీన్ చేసుకోండి. అలాగే మీరు బెడ్రూమ్లో ఏవైతే బెడ్షీట్స్ని, పిల్లో కవర్స్ని పట్టుకున్నారో వాటన్నింటినీ కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో ఏదైనా గంగాజలం ఉంటే గంగాజలాన్ని ఇల్లంతా చల్లండి. లేదంటే పసుపు నీళ్లనైనా చల్లి 5వ రోజు నుంచి మీరు పూజ అనేది స్టార్ట్ చేయవచ్చు. ఒకవేళ మీకు శ్రావణ మాసం మధ్యలో నెలసరి వచ్చినా సరే ఆ 5 రోజులు పూజలు ఏమీ చెయ్యకండి. 5 రోజులు స్నానమైన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని మేము చెప్పిన విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత నుంచి మీరు పూజలు అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో ఒక్కరు కాకుండా ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నట్లయితే వారికి కూడా అడ్డంకి ఉంటుంది కదా. మరి ఆ ఇంట్లో మిగతా వాళ్ళు పూజ చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చు. వాళ్ళకి అడ్డంకి ఉన్నా సరే వాళ్ళని వేరే రూమ్లో దూరంగా ఉంచి వాళ్లకు కావలసిన సామాగ్రి అన్నీ కూడా మీరు ఇచ్చేస్తూ ఉంటే చాలు. అలాగే వారిని పూజ ఏర్పాట్లు దగ్గరికి రాకుండా చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు అనేవాళ్ళు తప్పనిసరిగా ఉంటారు. అందుకనే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని చెబుతున్నాము. అలాగే కొంతమందికి ఈ డౌట్ కూడా రావచ్చు, శ్రావణ మాసం అంతా మేము పూజలు ఏమీ చేసుకోము, ఓన్లీ ఒక్క వరలక్ష్మి వ్రతం మాత్రమే చేస్తాము. ఈ వ్రతానికి కూడా మేము ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలా అంటే తప్పనిసరిగా మీరు ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేసుకున్న తర్వాతనే మీరు వ్రతాలు నోములు అనేవి చేపట్టాలి. వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం ఆగస్టు 16వ తేదీన వచ్చింది కాబట్టి ఈ 16వ తేదీ కన్నా ముందుగానే అంటే మంగళవారం శుక్రవారం రోజున కాకుండా మిగతా రోజుల్లో మీరు ఇంటి మొత్తాన్ని కూడా శుభ్రం చేసుకోండి. మీకున్న డౌట్స్ అన్నీ కూడా మేము క్లియర్ చేశాము అని అనుకుంటున్నాము. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. తప్పకుండా మీకు రిప్లై ఇస్తాము.
అలాగే ఈ శ్రావణ మాసంలో నెల రోజులు కూడా ఎలా పూజ చేసుకోవాలి? ఈ శ్రావణ మాసంలో నెల రోజులు పూజ చేసుకోవడానికి పెద్దగా హైరానా అయితే ఏమీ పడకండి. మీరు రోజు నిత్య దీపారాధన ఎలా అయితే చేసుకుంటారో అలానే చేసుకోవచ్చు. రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేయాలి. తరువాత తలస్నానం చెయ్యగలిగితే చేయవచ్చు, లేకపోతే రోజు తలస్నానం చెయ్యకపోయినా పర్వాలేదు. 2 రోజులకు లేదా 3 రోజులకు ఒక్కసారి అయినా తలస్నానం చేసినా సరిపోతుంది. అలా చేసిన తర్వాత ఇల్లంతా కూడా తుడిచి మ్యాప్ పెట్టేసుకోండి. ముఖ్యంగా దేవుడి గదిలో ఉన్న ముందు రోజు పెట్టిన పువ్వులు అన్నీ కూడా తీసేసి కుందులన్నీ క్లీన్ చేసేసుకొని దీపారాధన చేసే ముందుగా వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత అష్టోత్తర శతనామావళి, శ్రీ సూక్తం, అష్టలక్ష్మి స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం స్తోత్రాలతో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించండి. మాకు ఈ స్తోత్రాలు పఠించడం రావు అనుకునేవారు ఓం శ్రీ మాత్రే నమః అని అమ్మవారిని లేదా ఓం శ్రీ లక్ష్మీ నమః అనే మంత్రాలతో అమ్మవారిని తలుచుకున్నా చాలు. మంత్రాలే రానవసరం లేదు. మన మనసుని భక్తితో అమ్మవారి మీద లగ్నం చేసి పూజ చేసినా సరిపోతుంది. తరువాత అమ్మవారికి బెల్లంతో చేసిన ఏదో ఒక నైవేద్యం పెట్టి, అంటే పరమాన్నం కానీ పాయసం కానీ లేదా పండ్లు కానీ ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి మీరు అమ్మవారికి నీరాజనం సమర్పిస్తే సరిపోతుంది. మేము చెప్పిన విధంగా ఈ నియమాలను పాటిస్తూ నెల రోజులు కూడా మీరు పూజ అనేది నిర్వహించుకోవచ్చు. కానీ మనకి శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన రోజులు అనేవి ఉంటాయి కదా, అంటే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ సోమవారాలు, ఇలా ముఖ్యమైన రోజుల్లో మాత్రం ఆయా దేవాలయాల్లో ఉండే దేవుళ్ళకి కొంచెం ప్రత్యేకమైన పూజలు అయితే నిర్వహించాలి. మరి మేము నెల రోజులు కూడా దీపారాధన చేసుకుని పూజ చేసుకుంటున్నాం కదా, మరి ఉపవాసం ఉండాలా, నేల మీద పండుకోవాలా అనే సందేహాలు కూడా మీకు రావచ్చు. మేము నెల రోజులు పూజ చేసుకుంటున్నాం అని అమ్మవారికి చెప్పుకొని మీరు సంకల్పం తీసుకున్నట్లయితే, అంటే సంకల్పం చెప్పుకున్నట్లయితే మీరు తప్పకుండా అమ్మవారికి నెల రోజులు పూజ చెయ్యాల్సి ఉంటుంది. అలాగే ఉపవాసం ఉండాల్సి ఉంటుంది, నేలపైన పండుకోవాల్సి ఉంటుంది. ఇవేమి మాకు కుదరదు అనుకునేవారు మేము మామూలుగానే మాకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు దీపారాధన చేసుకుంటామని అనుకునేవారు మేము చెప్పిన విధంగా ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకోండి.
అది కూడా బ్రహ్మ ముహూర్తంలో కనుక మీరు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తే లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అంటే సూర్యోదయం కాకముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని పూజను పూర్తి చేసుకోవాలి. ఒకవేళ సంకల్పం తీసుకున్న వారైతే మేము చెప్పిన నియమాలను పాటిస్తూ అమ్మవారికి రోజు నిత్య దీపారాధన పూజలు నిర్వహించాలి. ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి దీపారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. మీకు వీలైతే ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే తప్పకుండా భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అంటే భార్యాభర్తలు కలవకుండా దూరంగా ఉండాలి. మీ పూజలో దీపారాధనకు నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ ఉపయోగిస్తే చాలా మంచిది. ఈ శ్రావణ మాసం అంటే నెల రోజులు మొత్తం పూజలు చేసుకుంటామని ఎవరైతే అనుకుంటారో ఈ నియమాలన్నీ తప్పనిసరిగా పాటించాలి. అప్పుడే మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ నెల రోజులు నాన్ వెజ్ లాంటి ఆహార పదార్థాలు కూడా ఏమీ తినకూడదు. ఇవన్నీ మేము ఏమీ చెయ్యలేము, మధ్యలో మాకు ఆటంకాలు అనేవి వస్తాయి. అలాగే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, అత్తమామలు ఉంటారు, మాకు చాలా పనులు ఉంటాయి. ఇవన్నీ మేము చెయ్యలేము అని అనుకునేవారు ఈ మాసంలో ఉన్న ప్రత్యేకమైన రోజులు అంటే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ సోమవారాలు ఇలాంటి రోజుల్లో మాత్రం తప్పకుండా మీరు ఈ నియమాలు అనేవి పాటించాలి. అలాగే అల్లం వెల్లుల్లి లాంటివి కూడా తినకుండా ఉంటే చాలా మంచిది. మరి మిగిలిన రోజులు అమ్మవారికి పూజ అనేది చేసుకోవట్లేదు కదా, మరి ఆ రోజుల్లో నాన్ వెజ్ లాంటివి తినవచ్చా అనే సందేహం కొంతమందికి రావచ్చు. మిగిలిన రోజుల్లో మీరు పూజ చేసుకోవడం లేదు కాబట్టి మీరు మీకు నచ్చినట్టుగా ఉండవచ్చు. అంటే మీకు ఇష్టమైన ఆహార పదార్థాలను తినవచ్చు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించవలసిన అవసరం లేదు, ఉపవాసం ఉండవలసిన అవసరం కూడా లేదు. అలాగే నేలపైన పండుకోవలసిన అవసరం కూడా లేదు. ఎవరైతే అమ్మవారికి సంకల్పం చెప్పుకొని నెల రోజులు మొత్తం పూజ చేస్తారో అలాంటి వారు మాత్రమే ఈ నియమాలన్నీ ఖచ్చితంగా పాటించాలి. ఒకవేళ నాన్ వెజ్ తినే రోజున కాకుండా నెక్స్ట్ డే పూజ చేయాల్సి వస్తే ఆ రోజున తప్పకుండా తలస్నానం చేసి మీరు పూజ చేసుకోవచ్చు.
మరి భార్యాభర్తలు కలిసిన నెక్స్ట్ డే పూజ చెయ్యాలంటే ఆ రోజు కూడా తలస్నానం చేసి అమ్మవారికి పూజ చేస్తే మంచిది. తలస్నానం చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ తప్పనిసరిగా స్నానం చేసిన తర్వాత మాత్రమే పూజ గదిలోకి వెళ్ళాలి అని గుర్తుంచుకోండి. కానీ నాన్ వెజ్ తిన్న రోజులు మాత్రం తప్పకుండా తలస్నానం చెయ్యాలి. ఎందుకంటే ఆడవారికి పాపిట్లో గంగాదేవి ఉంటుందని పండితులు చెబుతున్నారు. అందుకని స్త్రీలు రోజు తలస్నానం చెయ్యకపోయినా పర్వాలేదు. పెళ్ళైన స్త్రీలు పాపిట్లో కుంకుమను తప్పనిసరిగా ధరించాలి. కానీ మగవారైతే అలా కాదు. మగవాళ్ళు పూజ చేసేవారైతే రోజు తలస్నానం చేసిన తర్వాత మాత్రమే ఇంటి యజమాని అంటే మగవారు పూజ చేయాల్సి ఉంటుంది. ఇది మామూలు రోజుల్లో దీపారాధన చేసుకోవడానికి మాత్రమే చెబుతున్నాము. కానీ ప్రత్యేకమైన రోజులు అంటే శ్రావణ శుక్రవారం, మంగళవారాలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు మాత్రం తప్పకుండా ఆడవారు కూడా తలస్నానం చేసి ఈ వ్రతాలు, నోములు అనేవి చేపట్టాలి. ఈ శ్రావణ మాసం మొత్తం అంటే నెల రోజులు కూడా మేము ఎలాంటి సంకల్పం అనేది తీసుకోకుండా నార్మల్గా మేము దీపారాధన చేసుకుంటాము. మరి ఎలా చేసుకున్నప్పుడు నాన్ వెజ్ తినవచ్చా అంటే మీరు ఉదయం పూజ చేసుకుంటారు కాబట్టి మధ్యాహ్నం వేళలో మీరు నాన్ వెజ్ లాంటి ఆహార పదార్థాలు అంటే మీకు ఇష్టమైన ఆహార పదార్థాలను తినవచ్చు. పూజకు ముందుగా మాత్రం అస్సలు తినకూడదు. తర్వాత మీరు ఏమి తిన్నా పర్వాలేదు. సాయంత్రం సమయంలో మీరు మళ్ళీ పూజ చేసుకోవడానికి మాత్రం వీలు లేదు. నెక్స్ట్ డే తలస్నానం చేసిన తర్వాత మాత్రమే మీరు పూజ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎంత భక్తితో నిష్ఠతో అమ్మవారిని పూజిస్తారో ఆ అమ్మవారి చిన్న చూపు మన పైన పడితేనే చాలు, అమ్మవారి కరుణా కటాక్షం మనకి కలిగిందని ఎంతో అదృష్టంగా మనం భావిస్తాము. అమ్మవారు ఎక్కడుంటే అక్కడ అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, వరాల జల్లు కురిపిస్తుంది. అందుకని లక్ష్మీ అమ్మవారు ప్రతి ఒక్కరి ఇంట్లోకి ప్రవేశించాలని కోరుకుంటారు. అమ్మవారు మీ ఇంట్లోకి తప్పకుండా ప్రవేశించాలి అన్నా, అలాగే అమ్మవారి కటాక్షం కలగాలి అన్నా మేము చెప్పిన రోజుల్లో ఇంటిని శుభ్రం చేసుకుని ఈ నెల రోజులు కూడా మేము చెప్పిన నియమాలను పాటిస్తూ ఎవరైతే భక్తితో నిష్టగా అమ్మవారిని పూజిస్తారో తప్పకుండా వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆనందం, శ్రేయస్సు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.